Friends, team india captain Rohit Sharma తన విశ్వరూపం చూపించాడు. T20 cricket ఆడతాడా లేదా, T20 world cup టీంలో ఉంటాడా లేదా అనే అనుమానాలు వ్యక్తం చేసిన వారి నోళ్లు మూయిస్తూ తన బ్యాటింగ్తో విలయ తాండవం చేశాడు. బెంగళూరులోని చిన్నస్వామి cricket స్టేడియంలో ఆఫ్ఘనిస్తాన్తో జరిగిన మూడవ T20 మ్యాచ్లో rohit sharma సంచలన హిట్టింగ్తో దుమ్ము రేపాడు. 22 పరుగులకే 4 వికెట్లు కోల్పోయి పీకల్లోతు కష్టాల్లో ఉన్న team india ఇన్నింగ్స్ని తన భుజాలపై వేసుకుని ఏకంగా 200 పరుగుల మార్కును దాటించాడు. కేవలం 69 బంతుల్లోనే 19 ఫోర్లు 8 సిక్స్లతో 121 పరుగులు చేసి తన T20 కెరీర్లో 5వ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. ఈ మ్యాచ్ విజయంతో కెప్టెన్గా అత్యధిక T20 విజయాలను నమోదు చేశాడు. అయితే ఈ సిరీస్లో team india తొలి 2 మ్యాచ్లు గెలవడంలో మూడవ T20 నామమాత్రంగా మారింది. ఈ మ్యాచ్పై cricket అభిమానులు పెద్దగా ఆసక్తి చూపించలేదు. కానీ ఈ మ్యాచ్ మాత్రం నా భూతో నా భవిష్యత్ అనే రేంజ్లో సాగింది. హై స్కోరింగ్ గేమ్గా సాగిన ఈ మ్యాచ్ టైగా ముగిసింది. దీంతో అంపైర్లు సూపర్ ఓవర్ని నిర్వహించారు. సూపర్ ఓవర్లో ఫస్ట్ బ్యాటింగ్ చేసిన ఆఫ్ఘనిస్తాన్ 16 పరుగులు చేసింది. బదులుగా ఇండియా కూడా సూపర్ ఓవర్లో 16 పరుగులు చేయడంతో మళ్లీ టై అయింది. దీంతో మళ్లీ సూపర్ ఓవర్ను నిర్వహించారు. ఈసారి భారత్ ముందుగా బ్యాటింగ్ చేసి 11 రన్స్ చేసింది. కానీ ఆఫ్ఘనిస్తాన్ ఒక్క పరుగు చేసి 2 వికెట్లు కోల్పోయి ఓటమి పాలైంది. అయితే తొలి సూపర్ ఓవర్లో జరిగిన ఒక సంఘటనతో rohit sharma గొప్పతనం ప్రపంచానికి తెలిసి వచ్చింది. అదే ఇప్పుడు cricket వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. అదేమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. తొలి సూపర్ ఓవర్లో team india 17 పరుగుల టార్గెట్తో బరిలోకి దిగింది. rohit sharma, జైస్వాల్ జోడీ క్రీజులోకి వచ్చారు. ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఓమర్ జాయ్ బౌలింగ్ వేశాడు. తొలి 2 బంతులకు కేవలం 2 పరుగులు మాత్రమే వచ్చాయి. కానీ తర్వాత 2 బంతులను రోహిత్ 2 భారీ సిక్స్లుగా మలిచాడు. ఇక 2 బంతుల్లో కేవలం 3 పరుగులు మాత్రమే కావాలి. కానీ ఐదో బంతికి ఒక్క రన్ను మాత్రమే వచ్చింది. చివరి బంతికి 2 రన్స్ కావాలి. స్ట్రైక్లో యశస్వి జైస్వాల్ ఉన్నాడు. Rohit sharma non striker end వైపు వచ్చేశాడు. అయితే చివరి బాల్కు 2 పరుగులు పరిగెత్తాల్సిన సమయంలో రోహిత్ రిటైర్డ్ అవుట్గా బయటికి వచ్చేశాడు. రోహిత్ తీసుకున్న ఈ నిర్ణయంతో అంతా షాక్ అయ్యారు. చివరి బాల్కు 2 రన్స్ అవసరమైన సమయంలో అప్పటికే 20 ఓవర్ల పాటు బ్యాటింగ్, 20 ఓవర్ల ఫీల్డింగ్ చేసి సూపర్ ఓవర్ ఆడి అలసిపోయి ఉన్న తనకంటే కొత్త బ్యాటర్ అయితే వేగంగా పరిగెత్తుతాడని చాలా తెలివిగా ఆలోచించి రోహిత్ రిటైర్డ్ అవుట్ అయ్యాడు. అతని స్థానంలో రింకు సింగ్ క్రీజులోకి వచ్చాడు. కానీ చివరి బాల్ని జైస్వాల్ సరిగా కనెక్ట్ చేయలేకపోవడంతో ఒక్క పరుగు మాత్రమే వచ్చింది. అది కూడా వికెట్ కీపింగ్ వేగంగా లేకపోవడంతో వచ్చింది. రింకు సింగ్ చాలా వేగంగా స్ట్రైకింగ్ ఎండ్కు చేరుకున్నాడు. కానీ అదే ప్లేస్లో రోహిత్ ఉండి ఉంటే ఆ ఒక్క రన్ కూడా వచ్చిద్దో లేదో. ఎందుకంటే rohit sharma అప్పటికే అలసిపోయి ఉన్నాడు. సో తాను బయటికి వెళ్లి రింకు సింగ్ని రప్పించడం rohit sharma తీసుకున్న బెస్ట్ డెసిషన్. అయితే ఇదే విషయంలో రోహిత్ శర్మపై విమర్శలు వచ్చే ప్రమాదం కూడా లేకపోలేదు. సూపర్ ఓవర్లో 2 పరుగులు అవసరమైన సమయంలో పరిగెత్తలేననే అనుమానంతో రిటైర్డ్ అవుట్ అయ్యాడు rohit sharma. అంటే అతను ఫిట్గా లేడా అనే అనుమానం కొంతమంది హేటర్స్ నుంచి రావచ్చు. కానీ వాటిని అసలు లెక్క చేయడు rohit sharma. ఎందుకంటే రోహిత్ శర్మకు వ్యక్తిగత రికార్డులు, తన పరువు కంటే దేశం గెలవడమే ముఖ్యం. అందుకే పరిగెత్తలేక వెళ్ళిపోయాడు అనే అపవాదు వస్తుందని తెలిసినా జట్టు కోసం మంచి నిర్ణయం తీసుకున్నాడు. ఫ్రెండ్స్, దీనిపై మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ cricket వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.